ప్రభుత్వఉద్యోగం ఇప్పిస్తామంటూ నమ్మించి మోసం చేసి డబ్బులు కాజేసిన వ్యక్తులపై చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని కోరుతూ ప్రత్తిపాడు మండలం ప్రత్తిపాడు గ్రామస్తులు బొడ్డు వరలక్ష్మి జిల్లా ఎస్పీ బిందు మాధవ్కు ఫిర్యాదు చేశారు.
ఈ సందర్భంగా బాధితులు బొడ్డు గంగారాజు వరలక్ష్మి మాట్లాడుతూ ఇంటర్మీడియట్ పూర్తి చేసి ఖాళీగా ఉన్న తమ కుమారుడు రమేష్ కుమార్కి ప్రభుత్వ ఉద్యోగం ఇప్పిస్తామంటూ గొంప రామకృష్ణ, అతని భార్య గొంప దుర్గా ప్రవీణులు తమ వద్ద నుండి సుమారు నాలుగున్నర లక్షల రూపాయలు తీసుకోవడం జరిగిందన్నారు. ఆ యొక్క సొమ్ము ఉద్యోగ నిమిత్తం పెద్ద ఏలూరుకు చెందిన పళ్ళ యేసు సంతోష్ కుమారులకు ఇవ్వాలని తీసుకోవడం జరిగిందన్నారు. తమ కుమారుడికి ఎటువంటి ఉద్యోగం ఇప్పించకుండా తమను మోసం చేసి డబ్బులు కాజేశారని ఆవేదన వ్యక్తం చేశారు. ఆ యొక్క డబ్బులు తమకు తిరిగి ఇవ్వాలని అడుగుతుంటే కాలయాపన చేస్తూ తమను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని తెలిపారు. తక్షణమే పోలీసులు, ఉన్నతాధికారులు స్పందించి తమ సొమ్ములు కాజేసిన వ్యక్తులపై చట్టపరమైన చర్యలు తీసుకుని తమ సొమ్ములు తమకు తిరిగి ఇప్పించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో బాధిత కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
అండి. పట్టుకెళ్ళినప్పుడు మామూలు ఇదిగో అదిగో అని అలా సర్దెట్టుకుంటూ వచ్చారండి. మరి వచ్చినప్పుడు ఇదివరకు ఒకసారి కంప్లైంట్ ఇచ్చామండి, ప్రత్తిపాడు పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చినా సరే కంప్లైంట్ పట్టించుకోలేదండి. మళ్ళీ మొన్న పదో తారీఖున కూడా కంప్లైంట్ కూడా ఇచ్చామండి కలెక్టర్ ద్వారా కానీ, అయినా కూడా మరి పట్టించుకోలేదండి. పదిహేను రోజులు అవుతుంది ఈ రోజుకి. మరి అలాగే మరి గంప రామకృష్ణ మరి జాబ్ నిమిత్తం మరి మాయ చేస్తే వెళ్ళినప్పుడు మరి మా అబ్బాయి ఎస్ఐ గారు కూడా మరి మామూలుగానే పెద్దపల్లి వెళ్ళి అతను తీసుకొచ్చారండి. తీసుకొచ్చి పెద్దల పూర్వకంగా మరి మామూలుగానే మేము మాట్లాడుకుందామని తీసుకొచ్చి మరి మాట్లాడినప్పుడు మరి ఆ పెద్దపల్లి నుంచి మరి మామూలుగానే ఆ ముగ్గురు పెద్దలు వచ్చారండి. మరి ముగ్గురు పెద్దలు కూడా మా మామూలుగానే రెడ్డి అమర్నాథ్ అండి, వనపర్తి నాగేశ్వర నాగేశ్వరరావు అండి, ఏగిరిపాలెం ప్రెసిడెంట్ అండి, మామూలుగానేమో దొడ్డ వెంకటేష్ అండి. వీళ్ళు ముగ్గురు వచ్చండి మామూలుగానే పెద్దల సమక్షంలో మామూలుగానే వాళ్ళు అడగండి, వాళ్ళు చేయకండి అని వీళ్ళు సెటిల్మెంట్ చేసాను తగువ, మేము ఇస్తాం మేము చేస్తాం, వాళ్ళు ఫోన్ చేయకండి, వాళ్ళు అడగండి అనేసి నెల సర్దెట్టారండి. నెల సర్దెట్టినప్పుడు జూన్ పదో తారీఖున తేలిందండి తగువ. జూన్ పదో తారీఖున తేలినప్పుడు మామూలుగా మళ్ళీ నెల అయిపోయిన తర్వాత మేము అడిగామండి. అడిగితే మేము ఎందుకు ఇస్తామమ్మా, ఒప్పుకుంటే ఒప్పుకున్నాం కానీ మేము ఇవ్వం, ఇవ్వాల్సిన పని లేదనేసి అన్నారండి. అన్నప్పుడు మరి మామూలుగా వీళ్ళందరూ కూడా మరి ఏకమై మామూలుగాని డబ్బుల విషయాలు అయితే వీళ్ళందరూ కూడా ఏకమయ్యారండి. ఏకమై మనిషిని తీసుకెళ్ళిపోయారండి. మాకు డబ్బులు ఇవ్వలేదండి. మాకు న్యాయం జరగలేదు, అన్యాయం జరిగిందండి.
అంటే అవన్నీ
ఇప్పుడు ఎస్పీ ఆఫీస్కి వచ్చామండి. మరి ఇక్కడ ఎస్పీ గారు మాకు న్యాయం చేస్తారని నమ్మకంతో మరి మేము ఇక్కడికి వచ్చి మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి ఈ రోజు.
ప్రియమైన మీ- మీడియా వారికి కృతజ్ఞతలు.
కలెక్టర్ గారికి.
ఇలా ప్రతివాడ మండలం అండి, మా ప్రతివాడ జిల్లా మాది, ప్రతివాడ ఊరు మాది. ఇలా ఇంటర్మీడియట్ చదువుకున్నాను. ఇలా మా అమ్మ నాన్నలకి మాయ మాటలు చెప్పి ఇలా మీ అబ్బాయికి ఖాళీగా ఉన్నాడు కదా గవర్నమెంట్ జాబ్ ఇస్తామని చెప్పేసి నా లక్ష ముప్పై వేలు తీసుకున్నారండి మా అమ్మ నాన్న దగ్గర నుంచి. నా జాబ్ ఇస్తారండి. రెండు సంవత్సరాలు పెట్టి అలా ఖాళీగా ఉన్నానండి. ఇలాగా రెండు సంవత్సరాలు అలా కూర్చున్నారండి మా డబ్బులు డబ్బులు ఇవ్వట్లేదండి మాకు. మీ అమ్మ అప్పు చెప్పు చేస్తున్నాము, మా అమ్మ నాన్నమ్మ అప్పు చెప్పు చేసేస్తే డబ్బులు కట్టారండి. వాళ్ళకి డబ్బులు ఇచ్చారండి. ఆ, డబ్బులు తీసుకున్న వాళ్ళు అమ్మ ఇంటి వెనక వచ్చాము, మా డబ్బులు మాకు ఇస్తారని చెప్పేసి వాళ్ళు ఒత్తిడి చేస్తారండి మాకు. మాకు ఏం చేయాలో అర్థం అవట్లేదండి మాకు. కొంచెం మీరే జిల్లా ఎస్పీ గారు, సూపరింటెండెంట్ గారు, కొంచెం మీరే కొంచెం మా దయ మా గురించి దయించాలి సార్. కొద్దిగా ఆ డబ్బులు మాకు ఏదో ఇప్పించాలని కొంచెం కోరుతున్నాం సార్ మేము మేము.
అయ్యా కాకినాడ డిస్టిక్ అండి, ప్రత్తిపాడు మండలం అండి. అయ్యా పెద్దిపాలెం వాస్తుడు గంప రామకృష్ణ భార్య ఇద్దరు జాబ్ ఇప్పించానని మోసం చేసి నాలుగు లక్షల ముప్పై వేలు అక్షరాలు తీసుకొని మాకు జాబ్ వేసాం అది ఇది అని చెప్పేసి కాలక్షేపం చేస్తా మాకు డబ్బులు ఇవ్వలేదండి, జాబు అవ్వలేదు సార్. మేము మాకు బయట అప్పు తెచ్చుకున్నాం సార్. అప్పు చేసి డొక్కా టు డొక్క అవ్వలేదు మా పరిస్థితి అండి. మాకు పరిస్థితి మేము బయట అప్పు తెచ్చుకున్నాం సార్. ఆ అప్పు తెచ్చుకుంటే అప్పులో అంతా వచ్చి ఇంటి మీద పడుతున్నారు సార్. మాకు ఏం చేయాలో కూడా తెలుస్తలేదు సార్. జిల్లా ఎస్పీ గారికి ఆఫీస్కి వచ్చి మేము కంప్లైంట్ ఇచ్చాం సార్. మాకు జిల్లా ఎస్పీ గారు న్యాయం చేస్తారని కోరి ప్రార్థిస్తాం సార్. మాకు ఎటు పరిధిలోనే లేకపోతే మాకు ముగ్గురు ఆడ ముగ్గురు అమ్మాయిలు ఒక అబ్బాయి అండి. మాకు ఎటు పరిధిలో న్యాయం జరగకపోతే మాకు ఆత్మహత్యే మాకు ఉన్నది సార్. ఇంకే ఏదీ లేదు సార్. మీరు న్యాయం చేకూరితేనే ప్రార్థిస్తున్నాం సార్. మయంగా పెద్దలు వచ్చారు సార్, డబ్బులు ఇప్పించేస్తాం మేము, అతను అడగండి అన్నారు సార్. ఆడు కూడా మామూలు చేతులు ఎత్తేసారు సార్. వీళ్ళందరూ కలిపి ఏకంగా మా డబ్బుల విషయంలో చాలా అన్యాయం చేశారు సార్. మాకు మీరు న్యాయం చేకూర్చి మమ్మల్ని ఏదో కొంత దారిలో తీసుకొస్తారని మేము నమ్ముతున్నాం సార్. అయ్యా సీఎం గారు మీరు కూడా స్పందించి మా మీద దయించి దీన్ని వెంటనే యాక్సెప్ట్ చేస్తారని డిప్యూటీ సీఎం గారు మీరు కూడా స్పందించండి. స్పందించకపోతే మేము ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇచ్చినా కూడా ఏం పట్టించుకోవటం లేదు ప్రతిపాటి ఎస్ఐ గారు. అయ్యా మీరు చక్కగా మాకు న్యాయం చేకూరుస్తారని.